అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు వ్యాపారస్తులకు ఊహించని రీతిలో ప్రయోజనాలు ఉన్నాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. గతం నుంచి వేధిస్తున్న తీవ్ర సమస్యలు పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఉంది. వైవాహిక జీవితంలో ఉన్నవారు అందులోని మాధుర్యాన్ని చవిచూస్తారు. జీవిత భాగస్వామి నుంచి మంచి మద్దతు లభిస్తుంది. ఈరోజు గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. ఇంట బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. రాజకీయ సభా సమావేశాల్లో పాల్గొంటారు. చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగాలలో ఆశించిన పురోగతి కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముఖ్యమైన పనులు చేసేటప్పుడు సలహా తీసుకోవాలి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభం ఉంది. బంధువులతో విభేదాలు తలెత్తుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభించడంతో పాటు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ఇతర కంపెనీల నుంచి ఉద్యోగ ఆఫర్లు వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు కలగడంతో పాటు ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరిస్తారు. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి స్థాయిలో మద్దతు లభించడం వల్ల పనులన్నింటినీ ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు తగిన గుర్తింపు లభిస్తుంది. కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఆస్తి కొనుగోలు చేయగలుగుతారు. పెట్టుబడులు కూడా లాభాలను ఇస్తాయి. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. మీ అదృష్ట రంగు వెండి మరియు తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.